అదేవిధంగా మరి సయ్యద్ సమీ హుస్సేన్ మరికొంతమంది హిందూ భావజాలాన్ని వ్యాప్తి చేసుకుంటున్నటువంటి వాళ్ళు, అంటే హిందూ భావజాలం పేరుతో హైందవులను రెచ్చగొట్టడానికి ఎక్కువగా వీడియోస్ చేస్తున్నటువంటి వాళ్ళు, క్రైస్తవులకు వ్యతిరేకంగా వీడియోస్ చేస్తున్నటువంటి వారు కూడా ఆల్రెడీ ఓఫీర్ గారు అన్నట్టుగా ఆయన చెప్పుకున్నాడు. మేబీ ప్రమాదానికి ఆయననే కావచ్చు.
<laughs> ఓఫీర్ గారు అన్నాడు అని ప్రవీణ్ పగడాల చెప్పుకున్నాడు అంటున్నారు తప్ప, ప్రవీణ్ పగడాలకు ఎవరు చెప్పుంటారు ఇట్లాంటి వాళ్ళే.
ఓకే.
<laughs> ఓఫీర్ గారు అన్నాడు అని ప్రవీణ్ పగడాల చెప్పాడు అనేది ప్రూఫ్, డాక్యుమెంటరీ ప్రూఫ్ కాదు కదా. ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఆయనకు చెప్పి ఆ మాట చెప్పించి ఉంటారు, అది ప్రూఫ్ కాదు కదా.
ఓకే. మొత్తానికి ఈ విషయంలో సార్, మరి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి మీరు అన్ని రాష్ట్రాలలో కూడా మరి మీరు లీడర్స్ని ఏర్పాటు చేసి మరి ఎక్కడ దాడి జరిగినా సరే వెంటనే అక్కడ వారికి చేయగలిగేటువంటి చేయూతను, సహాయాన్ని, అది చట్టబద్ధంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని విధాలుగా మీరు చేస్తూ ఉన్నారు. ఇలాంటి దాడులు జరగకుండా ఉండాలంటే క్రైస్తవ సమాజంలో ఎలాంటి మార్పు అనేది రావాల్సిన అవసరం ఉంది?
ముందు అందరూ ఒకటి కావాలండి. వాళ్ళకి లీడర్ లేడు. క్రైస్తవులలో ఎక్కువ మంది లీడర్లు ఉన్నారు, ఫాలోవర్స్ తక్కువ. Everybody wants to be a leader, followers ఏమో లేరు, సిద్ధాంత బలం లేదు, సిద్ధాంత స్పష్టత, డాక్ట్రినల్ క్లారిటీ లేదు. క్రైస్తవ సమాజంలో ప్రతి ఒక్కడు తన లీడర్ అనుకుంటాడు. ఒక లీడర్ ఉన్నాడు, ranjith ophir అనే లీడర్ ఉన్నాడు, కానీ అతడంటే అందరికీ నిష్కారణ ద్వేషం. ముందు వీళ్ళు సంఘటితం కావాలి, తర్వాత ఓఫీర్ గారి యొక్క ఆలోచన విధానం పంధ అనేది నేర్చుకోవాలి. సువార్త ప్రకటించేటప్పుడు ఇతర మతములను దూషించకూడదు, ద్వేషించకూడదు. మనము ముంగమూరు దేవదాసయ్య గారు నేర్పిన పద్ధతిలో మనం ఉన్నాం. బైబిల్ మిషన్ స్థాపకులైన ముంగమూరు దేవదాసయ్య గారు నేర్పించారు, ఏ మతమునైనను ఏ వ్యక్తిని కానీ ఏ డినామినేషన్ని కానీ మనము దూషించరాదు, ద్వేషించరాదు అని దేవదాసయ్య గారు చెప్పారు. అది బాగా మాకు బుర్రకెక్కింది, మాకు నరనరాన్న జీర్ణించుకుపోయింది. కనుక ఎప్పుడు కూడా నేను ఎవరిని దూషించను, ద్వేషించను. నా హైందవ క్రైస్తవం బుక్ చదువు చూడండి, నేను ఏ దేవతనన్నా ఎవరినైనా దూషించానా? ఘనపరిచి మాట్లాడాను. అందరికీ కూడా తగు మర్యాదను, గౌరవాన్ని ఇస్తూ, అందరినీ కూడా గౌరవిస్తూ యేసు ప్రభు ఎందుకు దేవుడో నిరూపించాను. ఆ పంధ అందరూ నేర్చుకోవాలి. ఇప్పుడు ఎవరైనా చూపించమనండి, ఎక్కడైనా నేను వెటకారం చేశానా?
ఫలానా దేవతలు దేవి ఎప్పుడు అసలు వెటకారం చేసిన వాళ్ళను కోపడ్డాను. నేను హిందూ దేవతల ఆ పురాణాల విషయంలో నేను వకాల్తా తీసుకొని అవి యౌగికార్థమునైనా అందులో ఆధ్యాత్మిక సత్యం ఉన్నది, అవి భౌతికంగా మీరు తీసుకొని అసహ్యంగా చిత్రీకరించి వాళ్ళని అవమానించొద్దు, అదంతా కూడా యౌగికార్థము అని చెప్పి ఆర్గ్యుమెంట్ చేసినటువంటి మొట్టమొదటి ఏకైక క్రైస్తవ బోధకుడిని నేను. కనుక నా పందా అందరూ నేర్చుకోండి అని చెబుతున్నాను. పరమత దూషణ మనకు అవసరం లేదు. సువార్త ప్రకటన అంటే ఈ వేరే మతం అంతా వ్యర్థము, పనికి మాలింది అని చెప్పి పరుషంగా మాట్లాడమని కాదు. అన్ని మతములలో ఉన్నటువంటి సజ్జనులు ఉన్నారు, దేవుని వెదికేవారు యథార్థవంతులు ఉన్నారు. కేవలం మతం పేరు మీద ఒకరిని దుష్టునిగా మనం ఎంచొద్దు, ఒక మతంలో ఉన్నందుకు మంచోడుగా ఎంచొద్దు. వ్యక్తిగత సంస్కారాన్ని బట్టి మనిషిని గౌరవించాలి. అన్ని మత గ్రంథాలు మంచినే చెబుతున్నాయి, అన్ని మత గ్రంథాలు ఒక రక్షకుణ్ణి చూపిస్తున్నాయి. ఆయనే ప్రభుని యేసు అనే పంధాన్ని నేను తీసుకున్నాను 45 సంవత్సరాలుగా. ఎక్కడా ఎన్నడూ నేను దేవి దేవతలు నేను దూషించలేదు. హైందవ క్రైస్తవం అనే గ్రంథంలో శివతత్వము, రామతత్వము, కృష్ణతత్వము ఇవన్నీ రాశాను. ఆంజనేయుని గూర్చి రాశాను. ఒక్క మాటన్నా పొరపాటుగా మాట్లాడానా? వ్యతిరేకంగా దూషణగా మాట్లాడానా? లేదే. కనుక క్రైస్తవ సమాజం కూడా మారాలి. ఇతర మతములను దూషించకుండా మీ సువార్త మీరు చెప్పుకోవాలి. ఆ తర్వాత కూడా వాళ్ళు నిష్కారణ ద్వేషంతో దాడి చేస్తే చట్టమును ఆశ్రయించాలి. ఆశ్రయించేటప్పుడు మనం అందరం కలిసి ఒక్క మనిషి అయినట్టుగా సంఘటితంగా ఉంటే తప్పకుండా ప్రభుత్వము, యంత్రాంగం అందరూ కూడా మనకు సహకరిస్తారు అనేది నా సందేశం. నేను 45 ఏళ్ల బట్టి ఇదే చెబుతున్నాను. కానీ మనుషులకు ఒక మంచి మాట చెప్తే చెవికి ఎక్కదు. ద్వేషాన్ని నేర్పిస్తే వెంటనే నేర్చుకుంటారు. కానీ నేను ప్రేమను నేర్పిస్తున్నాను. విభిన్న డినామినేషన్లు, క్రైస్తవ డినామినేషన్ల మధ్య అవగాహన ఉండాలి. వేరువేరు మతాల ప్రజల మధ్యలో కూడా ప్రేమ భావన ఉండాలి అని పోరాడుతున్నాను. ఇది చాలామందికి నచ్చటం లేదు, ఎందుకో నాకు అగోచరంగా ఉంది. ఏదేమైనా నా పంధా నాది.
మేము ఎక్కడ మీటింగ్లు పెట్టినా స్వామి వివేకానందుల వారి బొమ్మ వేసుకుంటాము, దేవదాసయ్య గారి ఫోటో వేసుకుంటాము. ఇలాగా సంత్ నిరంకారి బాబా వారి సూక్తులు మేము రాసుకుంటాము. కాబట్టి ఈ పంధా మీరు నేర్చుకోండి అంటే కొంతమంది ఓఫీర్ గారు ఇతర దేవతల్ని గౌరవిస్తాడు, ఘనపరుస్తాడు అని క్రైస్తవులు నా మీద విద్వేష ప్రచారం చేస్తున్నారు. మారాలి, క్రైస్తవ సమాజం మారాలి. అలాగే భారతదేశంలోని అన్ని సమాజాలు కూడా మారి నిరంకారి బాబా చెప్పినటువంటి ఆ దారిలోకి రావాలి. ధరం జోడుతా హై తోడుతా నహి. సరైన మతం అనేది మనుషులను కలుపుతుంది, విడదీయదు అన్నారు నిరంకారి బాబా వారు. అందరి దేవుడు ఒక్కడే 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 అని అన్ని మతాలు చెబుతున్నాయిగా, ఆ ఒక్కడెవడో తెలుసుకొని ఆయన్నే వెంబడించు అన్నారు నిరంకారి బాబా. ఏకుకో జానో ఆర్ ఏకుకో మానో అన్నారు ఆయన. ఆ ఏక్ అనేవాడే యేసుక్రీస్తు, ఉన్కో జానో అని మనం సువార్త చెప్తున్నాం. కాబట్టి ఓఫీరిస్ట్ పంధ సువార్త ప్రకటన విధానం అనేది విశిష్టమైనది. నాకు 4 తరాల నుండి అబ్బిన సంస్కారం ఇది, నా ఒక్కడిది కాదు. ఇటు మాకు అద్దంకి దావీదు గారు ఉన్నారు, అద్దంకి అబ్రహాం గారు ఉన్నారు, కేవి జేకబ్ గారు, కొత్తపల్లి జేకబ్ గారు, మాతామహులు వారు ఉన్నారు. అటువైపు ఇటువైపు తాతలు 4-5 తరాల నుండి దేవుని సేవకులు. కనుక అక్కడి నుంచి వచ్చిన సంస్కారం ఇది. మరి నన్ను వెంబడించడం వీళ్ళకి ఇష్టం లేదు. నేను ఏదో తప్పు చేశాను, మంచోడిని కాదు అని నిష్కారణంగా ద్వేషం పెట్టుకొని లేనిపోయింది. ఇప్పుడు ప్రవీణ్ తలదెమ్మన్నాను అన్నానని ప్రచారం. ఎక్కడన్నాను, ఎప్పుడు అన్నాను? అనలేదురా బాబు, ఎక్కడన్నాను అసలు, ఎప్పుడు అన్నాను, ఏది ప్రూఫ్ అంటే మీరు అన్నట్టు ఆయన అన్నాడు కదా అంటే, ఆయన అంటే ఆయనకి ఏ పనికి మాలినోడు చెప్పాడు మరి? ఏ పనికి మాలిన పందిగాడి పోయి ఆయనకు చెప్పాను బుర్ర పాడు చేశాడు. ఓఫీర్ గారు ఇలా అన్నాడు అట అన్నాడు ఆయన కూడా.
హ్మ్.
అంటే అట అంటే అటలో చాలా ఉంది మరి. అట అంటే ఎవడో చెప్పినట్టే, ఎవడు చెప్పాడు మరి?
హ్మ్.
నన్ను ద్వేషించిన వాడు కూడా ఆయనకు చెప్పుకుంటాడు. ఇప్పుడు నేను అనుకుంటున్నాను, ఆయన్ని చంపాలి అనుకున్నోడు ఎవడో ముందే ఆయనకి మాట చెప్పేసి తర్వాత ఆయన్ని చంపేశాడేమో, అప్పుడు కేసు నా మీద నన్ను ఇరికింది.
హ్మ్.
ఎందుకంటే నన్ను డైరెక్ట్గా న్యాయంగానైతే ఏ కేసు ఉండదు నా మీద.
హ్మ్.
నన్ను ఫ్రేమ్ చేయడానికి పగడాల గారికి ఇలా అంటున్నాడట ఓఫీర్ గారిని ఆయన మనసుకు ఎక్కించి ఆయన బాధపడేటట్టు చేసి ఆయనతో ఒక మాట పలికించి తర్వాత వాళ్ళే ఆయన తీసేశారేమో, అప్పుడు ఆయన చెప్పిన స్టేట్మెంటే అప్పుడు ఆధారం అవుతుందంటే అది అలాగా ఉండదు కదా. పోలీస్ ఎంక్వైరీ కానీ చట్టబద్ధమైన న్యాయ విచారణలో అది ఒక ప్రూఫ్ కానే కాదు.
ప్రూఫ్ కానే కాదు. కానీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. కానీ వీటికి నేను అసలు రవ్వంత ప్రాధాన్యత ఇవ్వను, భయపడను, లక్ష్య పెట్టను. అది అబద్ధం అయినప్పుడు దాన్ని నమ్మిన ప్రతి ఒక్కడు బుద్ధిహీనుడే.